బ్లౌజ్ సెట్ అవడానికి సెవెంటీ పర్సెంట్ ఈ సైడ్ మెడ తీయడంలోనే ఉంటది. సైడ్ మెడ అంటే సైడ్కి వెళ్ళిపోయి మెడతో పోలినట్టుండి మెడని ఇచ్చేది. మరి దీని కొలత ఏ సైజుల వారికి ఎంత ఉండాలో గుర్తు పెట్టుకోని అవసరం లేదు. ఆది బ్లౌజు మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ లోంచి తీయొచ్చు ఈ కొలత. ఆది బ్లౌజ్ తో షోల్డర్ కొలతలు తీసినప్పుడు బిగినర్స్ ముఖ్యంగా షోల్డర్ ని అటు ఇటు మూవ్ చేసి రాంగ్ కొలతలు తీస్తారు, అందుకే భుజాలు జారిపోతాయి. మరి కరెక్ట్ గా తీయాలంటే హుక్స్ పట్టి ఫ్రంట్ తీసుకుని ఈ విధంగా నీట్ గా సర్దుకుని టేప్ని ఈ విధంగా పెట్టేసుకోండి. చూడండి, కరెక్ట్ గా మెడ ఎడ్జ్ దగ్గర పెట్టాలి స్కేల్ స్ట్రైట్ గా. ఇప్పుడు ఎంత వరకు వచ్చింది మార్కింగ్ ఇక్కడ చూసుకోండి, రెండున్నర వచ్చింది దీనికైతే. ఎస్, ఈ బ్లౌజ్ కి పక్క మెడ రెండున్నర క్లియర్. మరి ఈ బ్లౌజ్ కి షోల్డర్ కొలత ఎంత ఉంది? రెండు రెండు ఉంది. చక్కగా పాయింట్లతో వచ్చేస్తుంది కొలత.
చూడండి.
చూడండి, రెండున్నర మనకి సైడ్ మెడ కొలత, రెండు రెండు మనకి షోల్డర్ కొలత, రెండు కలిపితే ఫుల్ షోల్డర్ మనకి నాలుగు ఏడు వచ్చింది. సో ఈ పర్సన్ కి ఆది బ్లౌజు పర్ఫెక్ట్ గా సెట్ అవుతేనే ఇస్తారు కస్టమర్స్. ఈమెకి ఫుల్ షోల్డర్ మనకి నాలుగు ఏడు ఉంది. నాలుగు ఏడుకి మార్కింగ్ చేసాక పక్కకి పావించి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే హ్యాండ్ అతుక్కోవడానికి ఖర్చు కావాలి కదా. ఇక సైడ్ మెడ రెండున్నరకు మార్కింగ్ చేసి ఎదరికి ఒక పావించి మార్కింగ్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ మెడ పట్టి అతుక్కుంటే అసలు మార్కింగ్ మీదకు వస్తుంది. ఇక ఖర్చు మార్కింగ్ మించి మెడ లెంత్ మార్కింగ్ చేసుకుంటారు కదా, దానికి స్ట్రైట్ గా బాక్స్ లా గీసుకుని రౌండ్ షేప్ ఇచ్చేయండి మెడ. ఇది ఖర్చు రౌండ్. మరి కుట్టేసిన తర్వాత ఈ లైన్ మీదకి వెళ్తుంది, అది కూడా గీసి చూపిస్తున్నాను మీకైతే. ఈ వీడియోని పూర్తిగా చూడాలనుకుంటే కిందున్న టైటిల్ మీద క్లిక్ చేసి పెద్ద వీడియోలోకి వెళ్ళి పూర్తిగా చూడండి. వీడియోకి ఒక లైక్ చేయండి.